అందరికీ శరణార్థి. మన వార్తలు మన కోసం మన S Star Media ఛానల్లో చెప్పనీకే నేనైతే వచ్చేసిన. ఒక్క నిమిషం ఆగుంది జరా. పోయమ్మ నా మాస్క్ ఎక్కడ పోయిందో ఏమో, ఏం దోలాడుకుంటున్నా అనుకుంటున్నారు? ఇంకేముంది, మూతికి కట్టుకునే మాస్క్. ఈ మునష్టపు corona ఒకటి రెండు వేల ఇరవై నుంచి మొదల మొదలయ్యి ఈ రెండు వేల ఇరవై మూడుని వదలలే, రెండు వేల ఇరవై ఒకటిని వదలలే, ఇరవై రెండుని వదలలే. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇట్లా కొనసాగుతుందో, మన పానాలు మన జీవులు ఎంతమందిని తీస్తుందో కూడా తెలియదు. అందుకే నా మాస్క్ లేకపోతే మా కెమెరా మ్యాన్ కూడా నా వీడియో తీయని అంటుండు. మరి నా వీడియో తీయకపోతే నేను మీకు వార్తలు ఎట్లా చెప్పాలి? అందుకనే నా మాస్క్ ఏడుందా అని జర్ర గిట్ల గిట్ల చూసి దోలాడుకుంటున్నా. ఇక ఈ మాస్క్ దోలాడుకుంటూనే సగం టైం అంతా పోయేటట్టుంది, కానీ ఇంకా ఆ మాస్క్ దొరకదు. కానీ అసలైన ముచ్చట చెప్తా ఇంకోరి. మళ్ళా corona అయితే జోరు జోరున ఉరికొస్తుందంట మన తెలంగాణకు. నిన్న మొన్న ఒక మూడు కేసుల నుంచి ఆరు, ఆరు కేసుల నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇవాళ ఇరవై దాకా చేరిందంట. మరి మొత్తానికి మన తెలంగాణలో corona అయితే చిన్న చిన్నగా పోయి ఇంత తెలుపున వచ్చేటట్టే ఉన్నది. జర అందరు పైలంగా ఇంట్లోకి బయటికి పోగానే మాస్కులు లేని బయటికి అయితే అడుగు పెట్టకుండ్రి. ఇక శానిటైజర్లు ఇవన్నీ ఖచ్చితంగా మర్చిపోకుండా ఆడోళ్ళు అయితే జర హ్యాండ్ బ్యాగ్లల్లా, మగపిల్లలు అయితే జర పాయింట్ జోలల్లా పెట్టుకొనే బయటికి వెళ్ళుర్రి. ఎందుకంటే మనం మంచిగున్నంత వరకే మనకైనా ఏదైనా గానీ మంచి జరుగుతది కాబట్టి corona ముందుకే వస్తుందంట. జర అందరు పైలంగా ఉండుర్రి. ఇక ఈ corona గురించి తెలుసుకుంటే ఈ తెలంగాణలో ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎంత మందికి వచ్చింది, ఎంతమంది చికిత్స పొందుతున్నారు అనేది ఒక్కసారి మనం మన ఆర్తలకు పోయి చూసుకుందాం పనిగా. ఇక తెలంగాణలో corona కేసులు మెల్లమెల్లగా పెరుగుతూనే ఉన్నాయట. నిన్నటి వరకు పాజిటివ్ కేసులు పద్నాలుగు ఉంటే ఈ రోజు కొత్తగా మరో ఆరు కేసులు మోపైనాయట పాడుగాను. దీంతో ఇప్పటి వరకు నమోదైన పాజిటివ్ కేసుల సంఖ్య ఇరవైకి చేరిందట. అయితే కోవిడ్ నుంచి ఒకరు ఒక్కరు మాత్రమే రికవరీ కాగా ప్రస్తుతం అయితే పంతొమ్మిది corona కేసులు అయితే ఇంకా చికిత్స పొందుకుంటున్నాయట. కొత్తగా వచ్చిన కేసుల్లో హైదరాబాద్ లో నాలుగు, మెదక్ లో ఒకటి, రంగారెడ్డిలో ఒక్క corona కేసు అయితే నమోదైంది. ఈ రోజు మొత్తం తొమ్మిది వందల ఇరవై ఐదు మందికి corona పరీక్షలు చేసిండ్రు. ఆరుగురికి పాజిటివ్ అని తెలిసింది. అయితే తెలంగాణ వైద్యారోగ్య శాఖ corona bulletin విడుదల చేసి సమయానికి మరో యాభై మందికి సంబంధించిన కోవిడ్ పరీక్షలు అయితే ఇంకా ఫలితాలు అయితే రావాల్సి ఉన్నాయట. corona కేసుల వ్యాప్తి నేపథ్యంలో ఇక మన తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమైపోయింది. corona బాధితులకు చికిత్సకు కావలసిన అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించింది. ఇక ఈ మేరకు ఆయా ఆసుపత్రులల్లా ఐసోలేషన్ బెడ్లను ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. corona సైలెంట్ గా వ్యాప్తి చెందుతున్నందుకు ప్రజలు కూడా ఇప్పటిదాకానే చెప్తే కదా, బయటికి పోగానే మూతికి మాస్క్ లేకుండా మాత్రం వెళ్ళకుండ్రి. ఇక గదే మరి ప్రజలు కూడా జర అప్రమత్తంగా ఉండాలని వైద్యారోగ్య శాఖ సూచిస్తుంది. మాస్కులు ఇక శానిటైజర్ లాంటివి corona నిబంధనలు పాటించాలని సూచించింది. పాఠశాలలకు కూడా తగు నిబంధనలు పాటించాలని సూచించింది. మరోవైపు వాతావరణంలో కూడా మార్పులు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఇక ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతుండగా అధికంగా వ్యాప్తంగా ఈ corona అధికంగా వ్యాప్తించే కారణమయ్యే అవకాశాలు అయితే ఇక చాలానే ఉన్నాయట. ఇక ఈ స్కూల్ పిల్లలకైతే రేపటి నుంచి మూడు రోజులు అయితే సెలవులు ఉంటాయి. కానీ ఆ తర్వాత ఈ స్కూల్లోకి పోయేటప్పుడు మాత్రం మీ మూతులకు మాస్కులు, చేతులకు శానిటైజర్లు ఇవి అయితే మర్చిపోకుండ్రి. ఒక పూట బువ్వ తినకున్నా పర్వాలేదు కానీ మూతికి బట్ట లేకుండా బయటకైతే రాకుండ్రిగా.